కొంగుబంగారమై వెలుగొందుతున్న చాపమ్మ తల్లి నెట్టకల్లో అంగరంగ వైభవంగా జాతర. కర్నూలు జిల్లా ఆదోని మండలం నెట్టకల్ గ్రామ సమీపంలో కొలువైయున్న శ్రీ మహాయోగి చాపమ్మ అవ్వ 4వ జాతర మహోత్సవం అశేష భక్తజన సందోహంతో అంగరంగ వైభవంగా జరిగింది. కొలిచిన వారికి కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చి చాపమ్మ తల్లిని దర్శించుకునేందుకు కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఆదోని పరిసర ప్రాంతాల నుండి భక్తులు భారీగా తరలిరావడంతో నెట్టకల్ గ్రామం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. శ్రీ చాపమ్మ అవ్వ సమాధిని దర్శించుకుని భక్తులు తమ మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ మహాయోగి చాపమ్మ అవ్వ పల్లకి సేవ, మహామంగళహారతి కన్నుల పండుగగా నిర్వహించారు. 101 సలువ బిందెలతో అవ్వ దేవాలయం నుండి నెట్టకల్ గ్రామం వరకు ఊరేగింపు కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. భక్తుల కోలాహలం, భజనలు, పాటలతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మికంగా మారిపోయింది. విచ్చేసిన భక్తుల కోసం భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి ప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ సభ్యులు, మాజీ market yard chairman Kamakshi Thimmappa, Kamakshi Narayana మాట్లాడుతూ శ్రీ మహాయోగి చాపమ్మ అవ్వ జాతర మహోత్సవం ఇంత ఘనంగా జరగడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకున్నారు. మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి సహకారంతో ఆలయ అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని, త్వరలోనే చాపమ్మ దేవాలయం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా రూపాంతరం చెందుతుందని వారు తెలిపారు.
చాపమ్మ గుడి ఇది జాతర, అమ్మ జాతర. ఇక్కడ ఆదోని గ్రామంలోను నెట్టకల గ్రామకెళ్తకి 4వ సంవత్సరం నడుస్తుంది. ఇది అద్భుత చాపమ్మ జాతర. ఎక్కడి నుంచి తమిళనాడు ఎక్కడి నుంచే వస్తారు అమ్మ జాతర. అంత సింగారం నడుస్తుంది. 20 రోజులు వాన అందుకుంటే అమ్మ ఏ అమ్మ ఇదంటే ఏ లేదురా నన్ను వర్పిస్తానని చెప్పింది. 3 రోజులైంది, ఒక సుక్క వాన రాలేదు, అంతా వర్పించింది. బాగా జరుగుతుంది అమ్మ జాతర, బాగా జరుగుతుంది చాపమ్మవ్వ జాతర. ఇది అమ్మ అడిగి చేయించుకుంటుంది చాపమ్మవ్వ. అద్భుత చాపమ్మవ్వ జాతర 4వ సంవత్సరము. ఎప్పుడైనా సరే శ్రావణ మాసంలోనూ కడే శుక్రవారం జాతర జరుగుతుంది. ఎన్ని శుక్రవారాలు వచ్చినా కడే శుక్రవారం జాతర జరుగుతుంది చాపమ్మవ్వ జాతర. అద్భుత చాపమ్మవ్వ జాతర. వాళ్ళు కోరుకున్నది అవుతుంది. ఎక్కడి నుంచో వస్తారు చాపమ్మ పాదపడతకి. మా కర్ణాటక నుంచి 3000 రెట్లు పట్టుకొచ్చాడు వాళ్ళ ఓపిక.
ఓం క్రీం చాపమ్మ దేవి.
నేను కామాక్షి నారాయణ, నేను అవ్వ భక్తుణ్ణి. ప్రతి సంవత్సరము శ్రావణమాసం చివరి శుక్రవారం రోజు అవ్వ జాతర మహోత్సవం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు శ్రావణ చివరి శుక్రవారము ఈరోజు జాతర జరుగుతూ ఉంది. ఈ జాతరకి అందరూ విచ్చేసినటువంటి భక్తులకు, దాతలకు, అఖండ జనులకు అందరికీ జాతర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా పాడి పంటలు, వర్షం బాగుపడి జనం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవ్వ జాతరకి సాయి ప్రసాద్ అన్నగారు, మాజీ ఎమ్మెల్యేగా సాయి ప్రసాద్ అన్నగారు చాలా సహకారం చేసి ఆయన ప్రోద్బలము, ఆయన అవ్వ మీద ఉండే అతనికి ఉండే అపేక్ష వలన ఈరోజు మేము ఇంతమంది కార్యోన్ముఖులై ఆయనకి సేనగా ఏర్పడి అవ్వకి భక్తులుగా ఉండి ఈరోజు మేము అవ్వ బలం వల్ల మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని బలంగా మేము చేస్తున్నాము. ఈ అంత సాయి ప్రసాద్ అన్నగారికి ఇది ఎంత క్రెడిట్, ఎందుకోసమంటే మమ్మల్ని అందరూ కార్యోన్ముఖులు చేసింది సాయన్ననే. కాబట్టి అవ్వక ఆశీర్వాదము అన్న మీద ఉండి సాయన్న మళ్ళా మనకి అందరికీ ఎమ్మెల్యేగా ఉండి మమ్మల్ని అందరూ పరిపాలించాలని మేమందరూ సర్వదా కోరుతున్నాం. జై చాపమ్మ మాతాకి జై,
తిమ్మప్పని మాట్లాడాలి, రెండు మాటలు మాట్లాడాలి.
మాతాకి జై. ఇంకో విషయం ఏమంటే ఈ సంవత్సరం అవ్వ ఒక గుడి నిర్మాణం మొదలుపెట్టాము అందరూ సహకారంతోన. ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ ఇది 2 ఫ్లోర్లుగా జరుగుతూ ఉంది. అంత మొత్తం రాతి కట్టడంతోనే 2 ఫ్లోర్లు అవుతుంది అవ్వది. ఒకటి కింద అండర్ గ్రౌండ్ సమాధి ప్రాంగణం ఒకటి, పైన అవ్వ విగ్రహం ఒకటి, 2 ఫ్లోర్లు ఉంటాయి గుడి. ఇప్పుడు ఒక ఫ్లోర్ వరకు బేస్ ఇదే గ్రౌండ్ ఇదే స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. ఇంకా నెక్స్ట్ స్లాబ్ వేసిన తర్వాత మళ్ళీ గుడి ముందుకు కొనసాగుతుంది. ఈ గుడి నిర్మాణానికి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆయన సహకారంతో మేము మా కుటుంబ సభ్యులు అందరూ, మా స్నేహితులు, మా భక్తులు అందరూ సహకారంతో ఉన్నంత వరకు ఇప్పటి వరకు మేము చేసుకుంటూ వస్తున్నాము. అవ్వ బలం ఇస్తుంది అనే నమ్మకం ఉంది. అవ్వ బలంతోన, ఈ దాతల బలంతోన మనం ఈ గుడిని పూర్తి చేస్తామనే ఒక నమ్మకంతో గట్టి నిర్ణయంతో వెళ్తున్నాము. ఇంకా అవ్వ నమ్ముకున్నాము కాబట్టి ఆమె నిర్విఘ్నంగా కంపల్సరీగా ఆమె నెరవేరుస్తుందని మాకు ఆశ. మాకు జై శ్రీరామ్.
చాపమ్మ నమస్తే. మన అన్ని విధాలుగా సహకరిస్తున్న సాయన్న గారికి, మళ్ళీ నారాయణకి, తిమ్మప్పనికి మేమంతా కార్యకర్తలు అయి ముందుకు పోతున్నాము. ప్రతి శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం అవది జాతర, ఇది ఐదో ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ అందరు భక్తాదులకి, మళ్ళీ తల్లి పిల్లలకి, భక్తులు పిల్లలు లేకున్న వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తుంది అవ్వ. చాలా ముందుకు ఇట్లే వెళ్ళాలని కోరుకున్నాము. వర్షం 5 రోజుల నుంచి ఏమో వర్షం వస్తుందంటే ఆగింది. ఆగి తిమ్మప్పన్న తనే చేపించుకోవాలంటే చేపించుకున్నాని శుక్రవారం ముందు పెట్టింది. వ్యక్తులు అందరూ కలిసి ఆశ్రయించాలా. అవది గుడి కట్టే మూమెంట్లో ఇప్పుడు చేసినాము. అందరూ భక్తాదులు సహకరించాలి. ఏదైనా రుణాలు ఇవ్వాలనుకున్నా కానీ నంబర్లు ఇస్తున్నాం మేము. ఇంత ముందుకు సాగేయాలా. ఇంత పెద్దల ఆశ్రకారము మన సాయన్న ఆశ్రమంలో జరుగుతుంది. జై చాపమ్మ తల్లి, జై చాపమ్మ తల్లి.
జై చాపమ్మ.